అందరికీ నమస్కారం. నా పేరు లవన్ కుందోజు. ఈరోజు నేను హైడ్రా గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది మన ఊర్లో కూడా హైద్రా హైడ్రా రావాలి రావాలి అని అంటున్నారు డోర్నకల్కి. కానీ ఒక్కసారి ఈ వీడియో చూడండి.
బంగారు కలల్ని గుండెలో గాయాల్ని కడుపులో దాచుకున్న జీవనది.
చూశారు కదా, పాపం ఎటు పోవాలో తెలియని పరిస్థితి. నిజంగా గవర్నమెంట్కి మంచి చేయాలని ఉంటే వారికి ఒక పునరావాసం కలిగించి ఒక వంద ఎకరాలలో పేదవారికి ఇల్లు కట్టించి వారిని అక్కడికి తరలించి అప్పుడు కూలగొట్టండి. పాపం వర్షాకాలం, ఎటు పోవాలో తెలియని పరిస్థితి. అలాంటి వర్షాకాలంలో సామాన్లన్నీ బయటపడేస్తే ఎంత దీనంగా ఉంటుందండి పరిస్థితి. ప్రభుత్వానికి నిజంగా న్యాయం చేయాలని ఉంటే బీదవాళ్ళని కాదు, ప్రజాప్రతినిధులను పట్టుకోండి. చాలామంది నాయకులు చెరువులను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారు. ముందు వాళ్ళని పట్టుకోండి, ఆ నిర్మాణాలను కూల్చేయండి. నిజం చెప్పాలంటే సీఎం గారి చర్యలు సొంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే నచ్చట్లేదు. ఒక పక్క చెరువు కట్టలు తెగుతున్నాయి, చెరువులపైన కబ్జాలు జరిగాయి, న్యాయం చేయండి మాకు అని మొరబెట్టుకుంటుంటే కూడా పట్టించుకునే అధికారి లేదు, పట్టించుకునే నాయకుడు లేడు. కానీ ఒక పక్క పిచ్చుకపైన బ్రహ్మాస్త్రం అన్నట్టుగా పేదవారిపైన హైడ్రా. ఇప్పుడు జరిగే దాంట్లో ఎంతవరకు న్యాయం ఉందండి? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని చెప్పండి. కొంచెం మానవత్వంతో ఆలోచించండి. వీళ్ళు చేసిన తప్పే కావచ్చు, ఎఫ్టీఎల్ జోన్లోనే ఉండొచ్చు వీళ్ళ ఇల్లులు, కానీ ఒకసారి నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇవ్వకుండా సడన్గా వచ్చి కూల్చేస్తే ఎటుపోతారండి వాళ్ళు? ప్రభుత్వం ఉండేదే పేదవారి కోసం కదా, మరి అట్లాంటి పేదవారి మీదే ఇలా బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తే ఎలా? సీఎం గారు ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి పేదవారు కాదు, ముందు బడా బడా నాయకులను పట్టుకోండి, తర్వాత ఈ పేదవారి జోలికి రండి. జై హింద్, జై తెలంగాణ.